హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇసన్నపల్లి కాలభైరవ దేవాలయం గురించి మాట్లాడుకుందాం. ఈ ఇసన్నపల్లి కాలభైరవ దేవాలయం తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామంలో ఉంది. కాశీ దేవాలయం తర్వాత దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక కాలభైరవ దేవాలయం. శునకాన్ని వాహనంగా చేసుకున్న ఎనిమిది అడుగులు ఎత్తున్న దిగంబర కాలభైరవ స్వామి మూల విగ్రహం ఇక్కడ దర్శనమిస్తోంది. పదహారవ శతాబ్దంలో కాశీ నుంచి స్వామివారి విగ్రహాన్ని ఎడ్లబండిపై తీసుకొస్తున్న సమయంలో ఇసన్నపల్లి శివారుకు వచ్చేసరికి రాత్రి అవ్వడంతో అక్కడే విశ్రమించారు. కొంత సమయం తర్వాత భారీ శబ్దం వచ్చి బండి విరిగిపోయి స్వామివారి విగ్రహం నిటారుగా నిలబడింది. దాంతో ఆ ప్రదేశంలోనే దేవాలయాన్ని నిర్మించారని పూర్వీకుల ద్వారా తెలుస్తుంది. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ గుడి నిర్మించబడింది. ఈ గుడిలోని దిగంబర కాలభైరవుని విగ్రహం పదమూడవ శతాబ్దం కాలం నాటిదని చరిత్రకారుల అభిప్రాయం. ఈ గ్రామంలో అష్టభైరవులు వెలసినట్లు అక్కడి వారు చెబుతుంటారు. పూర్వం కరువు వచ్చినప్పుడు కాలభైరవుని విగ్రహానికి పేడ పూసేవారట. ఆ తర్వాత ఆ పేడను తొలగించుకోవడం కోసం వర్షాలు బాగా కురిసేవని స్థానిక ప్రజల నమ్మకం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో దేవాదాయ శాఖ ఈ గుడిని తమ అధీనంలోకి తీసుకుంది. భక్తులు ఇచ్చిన యాభై లక్షల విరాళాలతో రెండు వేల ఒకటిలో దేవాలయం నిర్మించి రేకుల షెడ్డులో ఉన్న స్వామి విగ్రహాన్ని దేవాలయానికి మార్చారు. ఆరు లక్షలతో దీనికి పక్కనే రెండు వేల తొమ్మిదిలో శనీశ్వరాలయం, ఇరవై లక్షలతో వసతి గదులు, మాజీ ఎంపీ ఆలయ నరేంద్ర గారు ఇచ్చిన పది లక్షల రూపాయలతో భోజనశాలలు నిర్మించారు. ఇక ఇక్కడ ఉత్సవాలను చూస్తే కార్తీక బహుళాష్టమి సందర్భంగా ఇక్కడ కాలభైరవ స్వామి జయంతి ఘనంగా జరుపుకుంటారు. బెల్లం, కొబ్బరి నైవేద్యంగా పెడతారు. ఉత్సవాల్లో భాగంగా గణపతి పూజ, పుణ్యహవాచనం, తంత్రధారాభిషేకం, అగ్ని ప్రతిష్ఠ, గణపతి హోమం, రుద్రహవనం, బలిహారణం అనంతరం బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. తొలి రోజు లక్ష దీపార్చన, రెండవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, మూడవ రోజు ధ్వజారోహణ, మహాపూజ, సింధూర పూజ, డోలారోహణం, అన్నదానం, సాయంత్రం ఎడ్ల బండ్ల ఊరేగింపు, రాత్రి భద్రకాళి పూజ, పల్లకీ సేవ, రథోత్సవాలు జరుగుతాయి. నాలుగవ రోజు అగ్నిగుండాలు నిర్వహిస్తారు. చేతబడి చేయబడిన వారు ఈ గుడిలో ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజులు నిద్ర చేయడంతో పాటు గుడి ప్రాంగణంలోని కోనేరులో స్నానం చేస్తే ఆరోగ్యం మెరుగవుతుందని భక్తుల నమ్మకం. ఇక ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి? ప్రస్తుతం కామారెడ్డిలో ఫంక్షనల్ విమానాశ్రయం లేదు. నూట తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మాత్రమే ఉంది. మీరు రైలులో ప్రయాణించడం ద్వారా సికింద్రాబాద్ లేదా కాచిగూడ నుండి కామారెడ్డికి చేరుకోవచ్చు. సికింద్రాబాద్ నుంచి కామారెడ్డికి సుమారు రెండు గంటల పదిహేను నిమిషాల సమయం పడుతుంది. రామారెడ్డి బస్టాండ్ ఆలయానికి కేవలం ఏడు వందల యాభై మీటర్ల దూరంలో ఉంది. రహదారి మరియు రైలు మార్గాల ద్వారా తెలంగాణలోని అన్ని ప్రధాన నగరాలకు అనుసంధానించబడిన సమీప నగరం కామారెడ్డి. నిజామాబాద్ నుండి యాభై నాలుగు కిలోమీటర్లు, సిరిసిల్ల నుండి యాభై ఐదు కిలోమీటర్లు మరియు ఇది కామారెడ్డి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. అసలు ఈ కాలభైరవుడు ఎవరు? కాలభైరవుడు అంటే శివుని ఉగ్రరూపం. దీనికి కాలం మరియు మరణం అని అర్థం.
కాలభైరవుడు మరణం మరియు కాలం రెండిటి భయాన్ని తొలగించేవాడిగా పరిగణించబడతాడు. శివుని ఉగ్రరూపాలలో ఇది ఒకటి. మరియు కుక్క వాహనంగా పుర్రెల దండను ధరించి త్రిశూలం లేదా నెమలి ఈకల గదను కలిగి ఉంటాడు. సాక్షాత్ పరమశివుడే కొలువైన క్షేత్రం కాశీక్షేత్రం. ఆ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. పరమశివుడి మానసపుత్రుడే ఈ కాలభైరవుడు. బ్రహ్మనే సంహరించిన శక్తిశాలి, దుష్టశక్తులకు సింహస్వప్నం. మనసారా నమ్మిన వారికి కొంగు బంగారాన్ని అందించే దేవుడు ఈ కాలభైరవుడు. శరణు భైరవయ్య అని పిలిస్తే నేనున్నానంటూ అభయమిచ్చే నిలువెత్తు కాలభైరవ స్వామి నిజామాబాద్ కామారెడ్డి జిల్లా రామారెడ్డిపల్లి ఇసన్నపల్లిలో ఎనిమిది అడుగుల కాలభైరవ స్వామి మూల విగ్రహం కనిపిస్తుంది. కాలభైరవుడు ఉత్తరప్రదేశ్లోని కాశీక్షేత్రం ద్వారా దక్షిణ భారతదేశంలో రాష్ట్ర దేవాదాయ శాఖ గుర్తించబడిన ఇసన్నపల్లిలో శ్రీ కాలభైరవ క్షేత్రంలో నెలకొని ఉన్నాడు. ఈ కాలభైరవ స్వామి దేవాలయం గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. శ్రీ కాలభైరవ స్వామి ఆలయం దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం నాటి గుడి. రామారెడ్డిపేటలోని శివాలయం రామాలయాల నిర్వహణ కోసం దోమకొండ సంస్థానాధీశులు రాసిచ్చిన అగ్రహారమే ఇసన్నపల్లి. ఈ గుడికి వెళ్లే మార్గంలో చుట్టూ పచ్చటి పొలాలు, ప్రశాంతమైన వాతావరణం కనబడుతుంది. ఇక్కడున్న గ్రామానికి ఎనిమిది దిక్కుల అష్టభైరవులున్నారు. ఈ ఆలయం దగ్గరకు వెళ్ళగానే కాస్తంత దూరం నుండే ఈ గుడి సింధూరం రంగులో ఉన్న గుడి అభయం అభయమిస్తున్నట్లు కనబడుతుంది. ఈ ఆలయంలో ఉన్న కాలభైరవుని విగ్రహం క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం కాలం నాటిదని చెప్తారు. సహజంగా ఈ గుడిలోని విగ్రహాన్ని కనుక చూసినట్లయితే కొంతమంది దిగంబర జైన విగ్రహం అని కొందరి వాదన. అయితే కాలభైరవుణ్ణి దిగంబరుడిగా చెప్పిన పురాణాలు, తంత్ర గ్రంథాలున్న కాలభైరవ విగ్రహం సనాతన వైదిక దేవతా విగ్రహం అనే వాదన. ఎవరైతే చేతబడి కలిగి ఉంటారో అలాంటి వారు ఈ దేవాలయంలో ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజులు నిద్ర చేస్తే మంచిదని, ఆలయ ప్రాంగణంలో ఉండే కోనేరులో స్నానం ఆచరిస్తే ఆరోగ్యం కుదుట పడుతుందని భక్తుల నమ్మకం. ఈ కాలభైరవుడు దుష్టగ్రహ బాధలను నివారించగల శక్తిమంతుడు. గ్రహ బలాలను అధిగమించి అదృష్ట జీవితాన్ని, సంకల్పసిద్ధిని పొందడం కాలభైరవ ఉపాసనతో సాధ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాలస్వరూపం తెలిసిన వాడు ఇంకా సంతాన భాగ్యం పొందడానికి, వివాహం మరియు ఉద్యోగ సమస్యలున్నవారు ఈ ఆలయాన్ని సందర్శించి నియమం చేస్తే వారి కోరికలు తప్పక తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. భక్తులకు అనుగ్రహాన్ని, అతీంద్రమైన శక్తులను ప్రసాదించే కాలభైరవునికి గారెలతో మాల వేస్తారు. బెల్లం, కొబ్బరి నైవేద్యంగా పెడతారు. ఈశ్వరుడు ఆయుష్ను ప్రసాదిస్తాడు. ఆయనకు పరమ విధేయుడైన కాలభైరవుణ్ణి ఆరాధిస్తే ఆయుష్ పెరుగుతుందని ప్రతీతి. శ్రీ శివపురాణం ప్రకారం ప్రధానంగా అష్టభైరవులు వరుసగా చండభైరవ, అసితాంగ భైరవ, సంహార భైరవ, రురు భైరవ, క్రోధ భైరవ, కపాల భైరవ, భీషణ భైరవ, ఉన్మత్త భైరవ ఈ ఇసన్నపల్లి గ్రామంలో అష్టభైరవులు వెలసినట్టు అక్కడి వారు చెబుతారు. అష్టభైరవుల్లో కాశీ భైరవుడు పైభాగంలో ఉంటాడు. క్రింది ఈశాన్య భాగంలో కాలభైరవుడు ఉంటారు. ఈశాన్య దిక్కున ఈవానుడు పాలించడం వల్ల ఈ గ్రామానికి ఇసన్నపల్లి అని పేరు వచ్చింది. భైరవుడంటే పోషకుడని, భయంకరుడనే అర్థాలు వస్తాయి. భైరవుని దగ్గర కాలుడు కూడా అణిగి ఉంటాడు.
కనుకనే కాలభైరవుడయ్యాడు. భైరవుణ్ణి శరణు కోరితే మృత్యుభయం తొలగిపోతుంది. బ్రహ్మ గర్వం అణచడానికి అవతరించిన కాలభైరవుడు శివుడి మానసపుత్రుడు. బ్రహ్మ యొక్క అహాన్ని తగ్గించడంలో బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించడం వల్ల అతనికి బ్రహ్మహత్యా మహాపాతకం తగలడం వల్ల దాన్ని పోగొట్టుకోవడం కోసం భిక్షాటన చేసి కాశీకి వెళ్ళి అక్కడ విముక్తుడయ్యాడని, అప్పటి నుండి అక్కడే కాశీ క్షేత్రపాలకుడిగా ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. దీని వెనుక ఒక పెద్ద కథే ఉంది. అదేమిటంటే త్రిమూర్తుల్లో ఒకరైన బ్రహ్మదేవుడికి మొదట ఐదు తలలుండేవట. తను సృష్టికర్త కావడంతో బ్రహ్మలో గర్వం పెరిగిందట. త్రిమూర్తుల్లో తానే అధికుడని చెప్పుకోవడం మొదలుపెట్టాడట. అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి నా నాభికమలం నుండి పుట్టినవాడివి, అందువల్ల నేనే గొప్పవాణ్ణి అన్నాడట. వాళ్ళిద్దరూ వాదించుకుంటుండగా అక్కడ ఒక జ్యోతి స్తంభం ప్రత్యక్షమైనది. అప్పుడు అది చూసి శ్రీ మహావిష్ణువు ఈ వాదన నుండి విరమించుకున్నాడు. కానీ బ్రహ్మకు మాత్రం అహంకారం పోలేదు. అప్పుడు శివుడి నుండి ఓ ఘోర రూపం ఆవిర్భవించిందట. నాలాగే తనకు ఐదు తలలున్నాయి కాబట్టి నాతో సమానుడని గర్వంతో విర్రవీగుతున్నాడని కాలభైరవుణ్ణి సృష్టించి ఆయన కొనగోటితో బ్రహ్మ యొక్క ఐదవ తలను వధించమని చెప్పాడట. కాలభైరవుడు అలానే చేశాడు. అందుకే ఆయనకు బ్రహ్మ మహాపాతకం చుట్టుకుంది. అప్పుడు శివుడు ఆ రూపంతో నువ్వు బ్రహ్మ తలను తెంచావు కాబట్టి కాలం వలె కనిపిస్తావు, అందుకే నిన్ను కాలభైరవుడు అని పిలుస్తారు అని చెప్పాడు. అయితే బ్రహ్మతలను ఖండించినందుకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోవడం వల్ల ఈ పుర్రెను చేతితో పట్టుకుని పన్నెండేళ్లు భిక్షాటన చేసి ఇందులో తింటే పాపం పరిహారం అవుతుంది. ఇక పైన నా దేవాలయాల్లో నువ్వే క్షేత్రపాలకుడికి, కాశీపట్టణానికి అధిపతివి, నా ఆలయాలకు వచ్చే భక్తుల పాపాలను భక్షిస్తావు అని చెప్పాడుట శివుడు. కాలభైరవుని దేవాలయాలు మన దేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి. నేపాల్, ఇండోనేషియా, థాయిలాండ్లో కాలభైరవుని విశేషంగా పూజిస్తారు. అలాంటి పుణ్యక్షేత్రమే ఒకటి మన రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలోనూ ఉంది. ఇక్కడ కార్తీక మాసంలో ఘనంగా స్వామివారికి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇసన్నపల్లిలో వెలసిన ఈ కాలభైరవుణ్ణి దర్శించుకోవడానికి చుట్టుపక్కల జిల్లాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు సందర్శిస్తుంటారు. ఫ్రెండ్స్, విన్నారు కదా ఇసన్నపల్లిలో వెలిసిన శ్రీ కాలభైరవ స్వామి గురించిన చరిత్రను. మీరు కూడా ఈ స్వామిని వీలైతే ఈ కార్తీక మాసంలోనే దర్శించుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. Thank you friends.